అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. వ్యతిరేకించండి. నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు, దేశవ్యాప్తంగా సాగుతున్న సార్వత్రిక సమ్మెను down down Modi, down down Modi, down down Modi, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని. నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విలీనం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ సమ్మె సాగుతా ఉంది. ఈ సార్వత్రిక సమ్మెను అణిచివేయాలని, దీన్ని ముందుకు సాగనీయద్దని అనేక ప్రయత్నాలు ఏలుతున్న ప్రభుత్వాలు చేసినాయి. ఆ ప్రయత్నాలన్నిటినీ తిప్పికొట్టి భారత కార్మిక వర్గం ఇవాళ ఢిల్లీ నుంచి గల్లీ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇవాళ కోటాను కోట్ల మంది ఈ సమ్మెలో ఉన్నారంటే ఈ ప్రభుత్వం యొక్క కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై ఇది పోరాటానికి ఈ మూడోసారి వచ్చిన ప్రభుత్వం అంకురార్పణ మాత్రమే. నరేంద్ర మోడీ గారి రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో ఇలాంటి సమ్మెలు జరిగినాయి. ఆయన ఆయనకు చలనం రాలేదు. కానీ భారత ప్రజలు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఆయన అవలంబించిన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు తీర్పిచ్చారు. ఆయనకు మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభై పార్లమెంట్ సీట్లకు పడేశారు. అరవై స్థానాలే తగ్గిపోయి ఆయనకు వచ్చిన ఓట్ల శాతం ముప్పై ఒక్క శాతమే. మనందరం భావించినాం ప్రజల వ్యతిరేకత ఉన్నది, కార్మిక వర్గం ఆగ్రహంతో ఉన్నది, నా విధానాలు మార్చుకోవాలని ఆయనకు బుద్ధి వచ్చింది అనుకున్నాం. కానీ కుక్కతోక వంకరన్నట్టు ఆయన బుద్ధి రాకపోగా ఈ మూడోసారి ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి చంద్రబాబు గారు, నితీష్, జయంత్ చౌదరి లాంటి నాయకుల సపోర్ట్తో గద్దెనెక్కిన ఈ ప్రభుత్వం ఒకటి రెండు బై మూడోసారి టోకుగా ఈ దేశంలో మనం పోరాడి సాధించుకున్నటువంటి సామూహిక ప్రజల యొక్క అన్ని హక్కులని ఇవాళ హరించి వేసి ఈ దేశ పెట్టుబడిదారులు తాకట్టు పెడుతున్న వైనాన్ని మనం చూస్తాం. చిన్న విషయం కాదు ఇది. ఇవాళ మనందరం పోరాడుతూ ఉంటే, సమ్మె కోసం తిరుగుతూ ఉంటే పది గంటలు పన్నెండు గంటల పని హక్కుని మేము జీవోలు ఇచ్చి పడేస్తా ఉన్నాం. ఇవాళ ఈ భారతదేశంలో వామపక్ష నాయకత్వంలో ఉన్నటువంటి L D F, left democratic front Kerala తప్ప ఇన్ని రాష్ట్రాల్లో ఎనిమిది గంటల పని హక్కును తీసేశారు. పది గంటలు పన్నెండు గంటల హక్కు తీసుకొస్తున్నారు.
చికాగో అమరవీరుల సాక్షితో పంతొమ్మిది వందల ఎనభై ఆరు మేడే పూర్తి దినం మనం జరుపుకుంటా ఉన్నాం. మేము ఒకటి ఎనిమిది గంటల పని హక్కు ఎట్లొచ్చింది? ఒక ఇరవై నాలుగు గంటలు సమయం ఉంటే ఒక మానవుడు ఎనిమిది గంటలు నిద్రపోవాలి, ఎనిమిది గంటలు భార్య పిల్లలతో కుటుంబంతో వ్యక్తిగత జీవితం గడపాలి, ఎనిమిది గంటలు పని చేయాలి. ఆ రకంగా సమయాన్ని లెక్క చేసి ఎనిమిది గంటల పని హక్కు సాధించుకుంటే ఇవాళ పన్నెండు గంటలని చట్టబద్ధం చేస్తూ ఉంటున్నారు, పది గంటలు చేస్తా ఉన్నారు. పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల హక్కు ఇవాళ లాక్కోవటం జరిగింది. నలభై నాలుగు కార్మిక చట్టాలు స్వతంత్ర పూర్వం ఇరవై మూడు నుంచి ముప్పై నుంచి జాతీయ స్వతంత్ర పోరాటం తర్వాత మనం పోరాడి సాధించుకున్నాం, ఎవరు బిచ్చమిచ్చింది కాదు. కానీ ఇవాళ నలభై నాలుగు కార్మిక చట్టాలను, ఏ కామ్రేడ్స్ నిశ్శబ్దంగా ఉండండి, నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇవాళ నాలుగు కోట్లుగా విభజించి మూటగట్టి ఇవాళ బంగాళాఖాతంలో పడేసి ఈ దేశ కార్మిక వర్గం యొక్క భవిష్యత్తుని ఆదాని అంబానీ చేతికి అప్పచెప్పిన వైనం చూస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న ఇదే కొత్తగూడెం జిల్లాలో ఒక పరిశ్రమలో పదకొండు సంవత్సరాల నుంచి ఒక కార్మికుడు పనిచేస్తా ఉన్నాడు. చిన్న పరిశ్రమ, యాభై మంది ముప్పై ఒకటో తారీఖు డ్యూటీ చేసిండు, ఒకటో తారీఖు నుంచి పని లేదు బందుకోమన్నాడు. నాకు ఫోన్ చేసిండు, ఏంటన్నా ఇట్లా అంటున్నాడంటే, చిన్న పరిశ్రమ అయినా గతంలో చట్టం ఎట్లున్నా చట్టం మనకు సపోర్ట్ ఉంది, ఎర్రజెండా బలం ఉంది, కార్మికులు అండుంది, నువ్వు అర్ధాంతరంగా తీసేయడానికి లేదు, నాలుగు నెలలు మూడు నెలలు అతనికి జీతాన్ని కట్టించి అప్పుడు దాకా ప్రత్యామ్నాయ పని చూసుకోవాలని. ఇవాళ నేను ఆ యజమానితో మాట్లాడితే చట్టం మారింది కానీ మేము ఎవరినైనా ఎప్పుడైనా తీసేయచ్చు, మాకు ఏ కార్మిక చట్టాలు మా పరిధిలో వర్తించవు. ఎక్కడి నుంచి వచ్చినాయి అని నరేంద్ర మోడీ గారు మొత్తం కార్మిక చట్టాలను తీసేస్తే కింది దాకా వచ్చింది. ఇలా కార్మిక వర్గానికి హక్కులు లేకుండా పోతా ఉన్నాయి. మనలాంటి జిల్లాలలో కొద్దిగా నడుస్తా ఉన్నదంటే ఇక్కడ పోరాటం ఉన్నది, ప్రతిఘటన ఉన్నది, మన ఉద్యమాలు మన జెండాలు బలంగా ఉన్నాయి. చట్టం ఎట్లున్నా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు ఏఐటీసీ, సిఐటి, ఐఎఫ్టి, ఐఎన్టీయూసీ అది లేదు, కార్మిక వర్గ నాయకత్వం ఉంది కాబట్టి చట్టం ఎట్లున్నా మనం నడిపిస్తా ఉన్నాం. కానీ అన్ని చోట్ల నడిపించలేం. మనకు సపోర్ట్ చేయాల్సిన చట్టాలు పారిశ్రామిక అధిపతులకు చుట్టాలుగా మారిపోయినాయి. ఈ నేపథ్యంలో ఇవాళ కార్మిక వర్గం ప్రజలు యాభై కోట్ల మంది సమ్మెలో సపోర్ట్ చేశారు, ప్రత్యక్షంగా పరోక్షంగా. అంటే ఏంటి, ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క దుర్నీతిని ఎండగట్టారు. ఎన్నికల్లో కూడా ఇవాళ ఆయనకు వచ్చిన ఓట్లలో డెబ్బై శాతం మంది వ్యతిరేకంగా ఉన్నారు. కానీ మన ప్రజాస్వామిక ఓటింగ్ వ్యవస్థలో మెజార్టీ సీట్లు రెండు వందల నలభై వచ్చింది. ఆ జోలికి నేను పోను, కానీ ప్రజల మద్దతు లేదు.